ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరూ బాగున్నారా? నేనైతే దేవుని మహాకృపను బట్టి చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతున్నాను. వీడియోస్ గురించి నా సహోదరులు చాలామంది కాల్స్ చేసి అప్పుడప్పుడు అడుగుతూనే ఉన్నారు, అన్న రెగ్యులర్గా వీడియోస్ చేయండి, వీడియోస్ చేయండి అని. ఇదివరలాగా మీరు వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే మొదటగా రెండు విషయాలు, ఒకటి వీడియోస్ గురించి, మరొకటి నా పర్సనల్ విషయం. మొదటగా వీడియోస్ గురించి చెప్తున్నాను. చాలామంది సహోదరులు సేవకులు కాదు, మరి కొంతమంది ఇవాంజలిస్టులు కూడా కాదు. కానీ వారికి ఉన్న అవకాశం ఏంటంటే యూట్యూబ్ ద్వారా వారు మతోన్మాదులను ఖండిస్తూ వాక్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అదొక రకమైన పరిచర్య విభాగము, సంతోషం. సో నేనైతే ఇంతకుముందు అలాగే ఉండేవాడిని, కానీ నేను ఒక సువార్తికుణ్ణి, వాక్యం నేర్చుకున్నాను కాబట్టి సువార్త పరిచర్య అనేది నాకు చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక సువార్తికుడిగా ఉంటున్నాను కాబట్టి వీడియోస్ నేను మతోన్మాదుల మీద ఎక్కువగా కౌంటర్ వీడియోస్ అనేవి నాకు కుదరని పని. గాస్పల్ నాకు ప్రాముఖ్యమైనది. అదేవిధంగా ప్రస్తుతము నేను వీడియోస్ చేయకపోవడానికి, ఎక్కువగా వీడియోస్ చేయకపోవడానికి గల కారణం ఏంటి అంటే, నేను ఈ మధ్య ఎఫ్ఎఫ్సి అనే ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నాను. పీటర్ పుట్టా బ్రదర్. ఆ బ్రదర్తో పాటు గ్రౌండ్ వర్క్ ఏంటి అంటే, సేవకులు అక్కడ సమస్యలో ఉన్నారు, ఇక్కడ సమస్యలో ఉన్నారు, పలానా చర్చి కూల్చివేశారు, ఆ సేవకులను కొట్టారు, ఆ సేవకులను చంపారని చెప్పేసి అనేక మంది వీడియోస్ పెడుతూనే ఉంటారు, షేర్లు చేస్తూనే ఉంటారు, ఎన్నో గ్రూప్స్లో వస్తూనే ఉంటాయి. బట్ అక్కడికి వెళ్ళి ఆ సమస్యను తెలుసుకొని పరిష్కరించి అక్కడ తిరిగి పరిచర్య నిలబెట్టే విధి విధానము చాలా తక్కువ మందిలో ఉంది. సో అందులో ప్రస్తుతము నాకైతే పీటర్ బ్రదర్ చాలా నెంబర్ 1 అనిపించింది నాకు. సో ఆయనతో పాటు నేను దాదాపు ఒక సంవత్సరం పాటు నేను ఈ యొక్క గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను. సేవకుల దగ్గరికి వెళ్ళడము, అక్కడ వారు ఉన్న పరిస్థితులను బట్టి పీటర్ బ్రదర్తో పాటు నేను కూడా వెళ్తూ ఉన్నాను అన్నమాట. దానివల్ల అనేక మంది సేవకులను కలవడం ద్వారా ఈ కౌంటర్లో మన వేరే సహోదరులు ఎలాగో చూసుకుంటున్నారు కాబట్టి నేను చేయగలిగిన పని ఏంటంటే వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించి అక్కడ తిరిగి పరిచర్య నిలబెట్టడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. అయితే ఇది నేను వీడియోస్ ఎక్కువగా చేయకపోవడానికి గల కారణము. బట్ ఎనీవే, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇందులో రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. కాస్త మీరు చూసిన వీడియోస్ని సమాజానికి ప్రాముఖ్యమైంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే ఎక్కువగా క్రైస్తవ కమ్యూనిటీకి ఇది చేరుతుంది. ప్లస్ ఎవరైతే అవసరతల్లో ఉంటారో, ముఖ్యంగా సేవకులు, ఎందుకంటే వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు కనుక కాల్ చేసి కనుక చెప్తే అక్కడ వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా సరే, ముఖ్యంగా సేవకులు, ఇవాంజలిస్టులకి మాత్రమే. సో వారికి ఉన్న పరిస్థితులను బట్టి వారి దగ్గర ఒక్క రూపాయి కూడా ఛార్జ్ తీసుకోవడం అనేది జరగదు. వారు ఏ సమస్యలు ఉన్నా, ముఖ్యంగా పర్సనల్ సమస్యలు కాదండి, మరి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సువార్త పరిచర్య విషయం కానీ, లేదంటే మందిరాల విషయం కానీ, కట్టడాలు ఏదైతే ఆపివేస్తున్నారో ఈ విషయాలు కానీ మాకు కనుక తెలియజేస్తే ఖచ్చితంగా మేము స్పందిస్తాము. మా వంతు సహాయం దేవుని కృపతో మీకు అందిస్తాము. రైట్, ఇది ఒకటి. ఈ విషయం తీసేద్దాం. మర్చిపోకుండా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, వస్తాయి, ఖచ్చితంగా చేస్తాను. వేరే వేరే కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తాను. మునుపటి ఆదరణ, మీరు నన్ను ఇంతకుముందు ఎలా ఆదరించారో, ఎలా ప్రేమించారో అదేవిధంగా నన్ను ఆదరిస్తారని, ప్రేమిస్తారని వీడియోస్ చూసి ఖచ్చితంగా మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే అవి ఎక్కువ మందికి వెళ్తాయి, అది గుర్తుపెట్టుకోండి. లైక్ చేసి కామెంట్ చేస్తేనే ఈ యొక్క యూట్యూబ్ సిస్టమ్ అనేది వాటిని షేర్ చేస్తుంది, మనం కాదు, యూట్యూబ్ కూడా షేర్ చేస్తుంది. కాబట్టి మీరు లైక్ చేసి కామెంట్ చేసి మీరు ప్రోత్సహిస్తేనే కొంచెం డెవలప్ అవుతుంది అనమాట ఛానల్. రైట్, ఇది వీడియోస్ గురించి. మరి ప్రత్యేకంగా ఇప్పుడు నేను నా పర్సనల్ విషయం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే నేను మీ అందరికీ సుపరిచితుడినే. చాలామంది నన్ను ప్రేమించేవారు, అనేక దేశాల్లో నా కొరకు ప్రార్థించే బిడ్డలు కూడా ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, మీరు చాలామందికి ఇంతకు ముందు నుంచి కూడా 2-3 వీడియోస్ పెట్టాను. నేను మరొకసారి ఫైనల్గా పెడదాం అనుకుంటున్నాను అనమాట. Updates ఇవ్వాలి కదా, అందుకని. ప్రస్తుతము ఈ యొక్క నాకు ప్రభుత్వం ద్వారా, నాకంటే నాకు కాదు మా నాన్నగారికి ప్రభుత్వం ద్వారా ఒక స్థలం అయితే ఇవ్వడం జరిగింది. దీనికోసము ఒక సొంత ఇంటి కోసము దాదాపు 30 సంవత్సరాల పాటు మా ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా మా నాన్నగారు, మా అమ్మగారు వీళ్ళు చాలా కష్టపడ్డారు. మా అమ్మగారు చనిపోయే వరకు కూడా ప్రయత్నం చేశారు. బట్ ఎప్పుడు కూడా మాకు గవర్నమెంట్ తరపు నుంచి కానీ మాకు ఎటువంటి స్థలం అనేది రాలేదు. ఎంతోమందికి వచ్చినాయి కానీ మాకైతే కుదరలేదు. బట్ ఈ విషయంలో అనేక మార్లు నాకు మా నాన్నగారికి డిస్కషన్ జరిగినప్పుడు ఈ లోక సంబంధమైన ఇంటి కొరకు ఖచ్చితంగా ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి ఈ డిస్కషన్స్ గొడవలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. బట్ నేనేమో యేసు ప్రభువుని నమ్ముకొని పరిచర్య చేయాలి లేదా సువార్త ప్రకటించాలి, మతోన్మతలతో ఇవన్నీ చూసి ఎప్పుడు కూడా డిస్కషన్ జరుగుతూ గొడవ పడుతూనే ఉండేవాళ్ళం. గొడవ అంటే లోక సంబంధమైన విషయం గురించి మీరు అనుకునే గొడవలేం కాదు, ఈ యొక్క ఇంటి గురించి నేను పలుమార్లు చెప్పాను అనమాట. మనము దేవుని పని చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు తగిన సమయంలో తగిన విధంగా ఏర్పాటు చేస్తాడు అని నేను నమ్మాను. ఆ విధంగా ఇన్ని సంవత్సరాలకి అనుకోకుండా మాకు ఒక ఇంటి స్థలం వచ్చింది. సాధారణంగా ఆంధ్ర గవర్నమెంట్ స్త్రీలకు ఇచ్చారు, స్త్రీల పేరు మీద, మా నాన్న పేరు మీద వచ్చిందని ఇంపాసిబుల్, బట్ సాధ్యమైంది. మా ఏరియాలో ఇద్దరు ఇద్దరు జెంట్స్ పేరు మీద వచ్చిందన్నమాట. మా నాన్నగారికి ఆయన పేరు మీద వచ్చింది. అయితే ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, నేను నా క్రైస్తవ సమాజంలో నా సహోదరులను, ముఖ్యంగా సేవకులను, సువార్తికులను, మరి ప్రత్యేకంగా క్రైస్తవ సహోదరి సహోదరులను మాత్రమే నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఏంటి అంటే, మీలో చాలామంది కూడా సొంత ఇల్లు లేక ఇబ్బందులు పడేవారు చాలామంది ఉన్నారు. మరి ప్రత్యేకంగా ఉద్యోగం మానేసి కంప్లీట్గా ఇటువంటి సేవకుల విషయమై, మందిరాల విషయమై, మతోన్మాదుల విషయమై ఈ విషయంలో స్పందిస్తూ అనేక మంది సేవకులను కలుస్తూ వారిని బలపరుస్తూ వారికి సపోర్టుగా ఉండడానికి ఈ లోక సంబంధమైన ఉద్యోగాలు చేసుకోవడం అనేది కుదరని పని. కాబట్టి సంపూర్ణంగా ఉద్యోగం మానేసి నేను దేవుని సేవకు సమర్పించుకున్నాను. కాబట్టి ఒక ఇంటి నిర్మాణం అనేది నా వల్ల అయితే కాదు, ఇంపాసిబుల్. God Gift ఆ స్థలం. ఇంతకుముందు నేను మీకు అనౌన్స్మెంట్ చేశాను, దాన్ని బట్టి పునాది వేయడానికి స్టార్ట్ చేయడానికి కాస్త అమౌంట్ సహకరించారు. దాన్ని బట్టి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బట్ అనుకున్నంత స్థాయిలో అవి ఇంకా రాలేదు. బట్ నేనైతే విశ్వాసంతోనే ఉన్నాను. గవర్నమెంట్ ఇచ్చే దాంతో మనకైతే కుదరదు, మనకు చాలా అమౌంట్ కూడా. బట్ ఈ ఆంధ్ర గవర్నమెంట్ విభిన్నమైన వేషధారణ అనాలో లేకపోతే ఏమనాలో కూడా నాకు తెలియదు. ఆంధ్ర గవర్నమెంట్ ఇచ్చే స్థలంలో కట్టుకోవడానికి ఆంధ్ర గవర్నమెంట్ సహాయం చేసేది ఎందుకు పనికిరాదు, అది సరిపోదు అసలు. కానీ స్థలం ఉంటే ఉపయోగం లేదు. వాళ్ళేమో ఫోర్స్ ఎక్కువ చేస్తున్నారు, మీరు తొందరగా ఇల్లు కట్టుకోవాలి, త్వరగా ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కట్టుకునేది 2 రూపాయలు 3 రూపాయలు పని అయిపోవడానికి ఫోర్స్ ఎక్కువ చేస్తున్నారు. నేనేమో మీటింగ్స్ పని మీద ఉంటున్నాను. ఈ యొక్క మీటింగ్స్లో బిజీగా ఉండటం, దానివల్ల నాకు ఎలాగో రాబడి ఉండదు, మీకు తెలిసిందే కదా. దేవుని కృపను బట్టి మేము ఎక్కడైతే పరిచయ నిమిత్తం ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా చేస్తున్నానో ఈ యొక్క యూట్యూబ్ పరిచయం ద్వారా కానీ, ఇతరులను ప్రేమించేవారు చాలా కాలం నుంచి నన్ను ప్రేమించేవారు ఉన్నారు కాబట్టి వారు పంపించే ఆర్థిక సహాయంతోనే నేను నా కుటుంబం ముందుకు సాగిపోతుంది. ప్రస్తుతానికి మా నాన్నగారు కూడా జాబ్ చేసే పరిస్థితి కాదు. ఏదైనా సరే నా ద్వారానే ఇంట్లో జరిగేది. అయితే ఇప్పుడు ఇంటి నిర్మాణం అనేది అసాధ్యంగా ఉంది, చాలా కష్టంగా ఉంది. ప్రార్థన చేయండి. మొదటిగా ప్రార్థన అవసరత కోరుతున్నాను. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు అంటే చులకనగా చూసిన వారు, అవమానకరంగా మాట్లాడిన వారు, ఇల్లు కూడా లేదా, ఇల్లు కూడా కట్టుకోలేని స్థితి అని చెప్పేసి సేవకుడిని, ముఖ్యంగా దేవుని పనిచర్య చేస్తున్న నన్ను ఎగతాళి చేసిన వారు, వీరందరి నోర్లు మూపించే విధంగా ఇల్లు కట్టుకోవాలి అనేది నా కోరిక. కోరిక మాత్రమేనండి. దేవుని చిత్తం ఏదైతే అదే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రార్థించాలి మొదటగా దేవుని కృపను బట్టి, అయ్యా ప్రక్షాళ తన ఇంటి నిర్మాణం విషయమై నువ్వు ఇచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన స్థలంలో ఇంటి నిర్మాణం జరగాలి, దాని నిమిత్తం సహాయం చేయండి అని మీరు హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రతిరోజు చేయండి. ఇల్లు ఓపెనింగ్ గురించి నేను చెప్పే వరకు కూడా ప్రతిరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు వీలైతే ఇంటి నిర్మాణము సక్రమంగా జరగాలి, పద్ధతి ప్రకారం జరగాలి, దేవుని మహిమార్థమై అది కనిపించాలి. నెంబర్ 1 అది ప్రార్థన అవసరత. నెంబర్ 2 ఆర్థిక సహాయం. ఖచ్చితంగా నేను నా క్రైస్తవ కుటుంబాన్ని మాత్రమే నేను ఈ యొక్క మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకో విషయం, రక్షణ పొందని వారి యొక్క ఆర్థిక సహాయం నేను అడగడం లేదు.
పక్కా గుర్తుపెట్టుకోండి. అందులో ఏ ఇటుకైనా సరే రక్షింపబడిన వారు, దేవుని మీద ఆధారపడుతున్న వారి యొక్క ఆ యొక్క ఆర్థిక సహాయంతోనే ఉండాలని కోరుకుంటున్నా. కానీ వేషధారులుగా ఉంటూ ఇష్టానుసారమైన బ్రతుకును బతుకుతూ, పర్లేదులే దైవ సేవకులకి ఎంతో కొంత ఇచ్చేద్దాం లేదా పంపించేద్దాం, అప్పుడు మనకి దేవుని వాక్య ప్రకారం మనం జీవించినట్టే కదా అని చెప్పేసి అఫ్కోర్స్ చర్చిలో ఇవ్వాల్సిన దశంభాగాలు చర్చిలో ఇచ్చేయడము, కానుకలుగా సేవకులకి ఇచ్చేయడము, కానీ ఇష్టానుసారమైన బ్రతుకు అనేది కరెక్ట్ కాదు, నేను ఒప్పుకోను ఆ విషయంలో. కాబట్టి దేవుని కొరకు బ్రతకాలనుకున్న వారు, దేవుని కొరకు బ్రతికేవారు, మీకు వచ్చిన కష్టార్జితంలో 10 రూపాయల దగ్గర నుంచి మీ ఇష్టం. ఎందుకంటే సొంత ఇంటి కల అనేది అది ఇప్పుడు విషయమే కాదు, ఎన్నో సంవత్సరాలు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంతకుముందు నేను పట్టించుకోలేదు కూడా దేవుని పనిలోనూ, ఇప్పుడు కూడా నేను అలాగే ఉంటున్నాను. బట్ నేనేం ఎందుకు ఇలా వీడియో పెట్టాల్సి వస్తుందంటే, ఎందుకని మనం ఒక శ్రేష్టమైన విధంగా కట్టుకోవడానికి అవకాశం లేదు, మనం ప్రయత్నం చేస్తే కట్టుకోగలం. కాబట్టి నేను ఇప్పుడు ప్రస్తుతం అదే ప్రాంతంలో దాదాపు 1000-2000 ఇళ్ళు కొత్తగా వస్తాయి. అదే ప్రాంతంలో ఒక బైబిల్ స్కూల్ టైపు, ముఖ్యంగా మా టీం తరపున వాళ్ళకి కొంత అవగాహన కలిగించడము, అవేర్నెస్ కలిగించడము, అలాగే బైబిల్ స్కూల్ కానీ, లేకపోతే మా మీటింగ్, ముఖ్యంగా సేవకుల మీటింగ్ కానీ, లేదా ఆ ప్రాంతంలో ఉన్నవారు కొత్తగా ఎవరెవరైతే వస్తున్నారో ఆ ప్రాంతంలో మందిరం అనేది ఉండాలి. కాబట్టి అక్కడ ఇరుగు చుట్టుపక్కల ఎవరైనా సేవకులు ఉంటే వారితో డిస్కషన్ చేసి, లాంగ్ ఎక్కువ కనుక ఉంటే అక్కడ మనం కూడా ఒక మందిరం స్టార్ట్ చేసి ఇల్లు పర్ఫెక్ట్గా ఉండి అక్కడే మందిరం కూడా స్టార్ట్ చేయాలి నా కోరిక. అవమానించబడిన విధానం ఏంటంటే, ఇక లోకానుసారమైన ఉద్యోగాలు చేసుకుంటూ ఈజీ కట్టుకోవచ్చు, అది విషయం కాదు. కానీ దేవుని పని చేసుకుంటూ ఎగతాళి చేయడం అనేది ఆ బాధ నేను భరించాను. బట్ ఎన్నో వందల వేల రూపాయలు అద్దులకే అద్దె కడుతూ అద్దె కడుతూ అద్దె కడుతూ అసలు మళ్ళీ ఇంటికల్లా వాళ్ళు కండిషన్స్, ఇక్కడ గట్టి గట్టిగా ప్రార్థనలు చేయకూడదు, గట్టి గట్టిగా డ్రమ్స్ కొట్టకూడదు, ఇలా ఎన్నో కండిషన్స్. కొంతమంది సార్ మేము ఏమి చెయ్యమన్నా వద్దులేండి క్రైస్తవులకి ఇస్తే బాగాదు, మేమైనా క్రైస్తవులకి ఇవ్వము అని తిరస్కరించబడ్డాం ఎన్నోసార్లు. కొంతమంది బ్రాహ్మణ్స్ కుటుంబాలు మనకు తెలియదు వెళ్ళడము, లేదు లేదు మేము బ్రాహ్మణ్స్కే ఇస్తాము, లేదు లేదు మేము హిందువులకే ఇస్తాము అని అలా తిరస్కరించబడిన అనేక మార్లు కూడా బాధేసేది. బట్ ఇల్లు లేదని కాదు, ఈ జాడ్యం ఎప్పుడు పోతుంది అనేది. బట్ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది ఈ అవమానాల నుంచి బయటికి రావడానికి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ విషయంలో ఏమో ఆ తర్వాత సంగతి, కానీ ప్రస్తుతం ఏంటి అంటే అద్దెలు కట్టే బాధ తప్పాలి. ఈ అద్దెలు కట్టుకునే అమౌంట్ కూడా దేవుని పరిచయలు మేము ఉపయోగించాలి అనే కోరిక నిమిత్తము నేను నా సహోదరి సహోదరుని ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. అయితే పునాదులకి దాన్ని ఏమంటారు, పోల్స్ అయితే తీశారు పిల్లర్లు వేయడానికి. ఆ తర్వాత ఎప్పటికప్పుడు Updates నేను చేయడం జరుగుతుంది. పైగా నేను ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి దాదాపు ఒక 20 కిలోమీటర్ల పైనే ఉంటుంది. నేను అక్కడ మళ్ళీ స్టే చేయాలి, అక్కడ హౌస్ తీసుకోవాలి, రెంట్కి తీసుకోవాలి, అక్కడే ఉండి ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
సమయంలో అనుకున్న సమయంలో కట్టకపోతే ప్రభుత్వం ఆ స్థలం తీసేసుకుంటానంటుంది. ఫోర్స్ ఎక్కువైపోయింది. కాబట్టి ఈ విషయమై జ్ఞాపకం చేసుకొని రెండు విధాలుగా వీలైతే ఆర్థిక సహాయం, వీలైనా అవ్వకపోయినా ప్రార్థన సహాయం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు విషయాల్లో మీరు నన్ను జ్ఞాపకం చేసుకుంటారని, మరలా తిరిగి సంతోషంగా మీ ముందు నేను సాక్ష్యం చెప్పుకోవడానికి అవకాశం ఇస్తారని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను పెద్దగా ఫీల్ అవ్వను, అసలు ఫీల్ అవ్వను. ఎవడు ఎన్ని అనుకున్నా సరే నేను ఫీల్ అయ్యేది లేదు. నేను అడుగుతుంది, నాకు సహాయం కావాల్సింది కేవలము నా క్రైస్తవ కుటుంబ సహాయం మాత్రమే. నేను ఏ విధంగా సహాయం చేస్తాననేది సహాయం పొందుకున్న వారికి మాత్రమే తెలుసు. కాబట్టి నేను సహాయం అడుగుతాను, సహాయం చేస్తాను. మీరు కూడా ఈ విధంగానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you friends. మర్చిపోకుండా ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు.